నంద్యాల ఇరవై ఎనిమిది వార్డులో హిమం ఇమాం హుస్సేన్ మొహరం పండుగ సందర్భంగా వార్డు ప్రజలకు అన్నదాన కార్యక్రమం ప్రారంభించిన మాజీ కౌన్సిలర్ కృపాకర్. స్థానిక నంద్యాల పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కృపాకర్ ప్రజలకు ఏ అవసరం వచ్చినా తనదైన శైలిలో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వార్డులో పదకొండు సంవత్సరాల నుంచి ఇమాం హుస్సేన్ దర్గాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు మాజీ కౌన్సిలర్ కృపాకర్ మొహరం పండుగ సందర్భంగా మాజీ కౌన్సిలర్కు వార్డు ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్ మాట్లాడుతూ ఇమాం హుస్సేన్ దర్గాలో తెలుగుదేశం పార్టీ గెలవాలని, ఎన్ఎండి వరకు గెలవాలని ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, దేవుని ఆశీస్సులు ఉన్న మంత్రి వరకు ఫారూక్ అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగిందని, దర్గాలో మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, ఆ దేవుని అనుగ్రహంతో వార్డు ప్రజలు నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారని, వారికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
అందరికి నమస్కారం అన్న. మాకు ఇరవై ఎనిమిదో వార్డు మాది. మా ఇరవై ఎనిమిదో వార్డులో మాకు కృపాకర్ మెయిన్ కౌన్సిలర్ గా ఏ మాకు ఏ చిన్న ఏది వచ్చినా కానీ, సమస్య ఉన్నా కానీ, వార్డులో సమస్య కానీ, నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, ఏదైనా కానీ అన్న మాకు ఎప్పుడు ఫోన్ చేయి, అర్ధరాత్రి అని కూడా కాకుండా ఎప్పుడైనా కానీ మాకు పరిష్కారం విత్ ఇన్ సెకండ్స్ లో చేపిస్తున్నాడు. ఈ స్థలం పరిష్కారం కానీ, దీన్ని కట్టించుకోనికి మాకు స్థలం కానీ, చీల చావిడి కానీ ఏర్పడడానికి కారణం అన్ననే. మాకు అన్న మాకు మేము ఎంతో రుణపడి ఉన్నాం కృపాకర్ అన్నకి. అది ధన్యవాదాలు. మా ఇమామే హుసేన్, ఇమామే ఖాసిం, ఇమామే హసన్ స్వామి వారి ఆశీస్సులు ఎప్పుడు మాకు ఎల్లవేళలో ఉండాలా, ప్లస్ కృపాకర్ అన్న కూడా ఉంటాయని మేము కోరుకుంటున్నాం.
మాకు పీర్ల చావుడికి అన్నదాన కార్యక్రమంకు అన్ని ఆయననే మెయింటెనెన్స్ మొత్తం ఆయనే చూసుకుంటున్నాడు. ఆయన కృపాదయ వల్ల మేము ఇక్కడ పీర్ల పండుగ సంవత్సరం సంవత్సరం గ్రాండ్గా చేస్తున్నాం.
అన్నదాన కార్యక్రమం
అన్నదానం గిన్నదానం అన్ని గ్రాండ్గా చేసుకుంటున్నాం.
స్థలం కానీ
మాకు కృపాకర్ అన్న ఆశీస్సులు, ఎన్ఎండి ఫారూక్ గారి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు నంద్యాల పట్టణంలోని స్థానిక ఇరవై మూడో ఇరవై ఎనిమిదో వార్డు నందు ఇమాం హుసేన్ స్వామి పీర్ల జాతర గత పదహారు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. నేను ఈ పీర్ల పండగకు పదకొండు సంవత్సరాల నుంచి హాజరై ఆ స్వామివారి ఆశీస్సులతో ఇక్కడ ప్రజలందరితో కలిసి ఇక్కడ భోజనం ఏర్పాట్లు కానీ ఈ స్వామివారి ఏర్పాట్లన్నీ చేసుకునే దాంట్లో కూడా నా వంతు నేను ముందు ఉండి ఇక్కడ అందరికీ తోడుగా ఉన్నాను. మరి గతంలో కూడా పోయినసారి కూడా మేము దేవుణ్ణి కోరుకున్నాం, ఈ టీడీపీ ప్రభుత్వం ఏర్పడాలా. లాస్ట్ ఎలక్షన్ లో టీడీపీ ప్రభుత్వం ఎంతగానో మెజార్టీతో గెలిచింది. మరి నంద్యాల ప్రాంతంలో ఏడుకు ఏడు నియోజకవర్గాలు గెలిచడం జరిగింది. మన నంద్యాల మన ఫరూక్ గారు కూడా మంచి మెజార్టీతో గెలిచారు. మంచి సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని కూడా మేము ఇక్కడి నుంచే మొదలు పెట్టినాం. ఎన్ఎండి ఫిరోజ్ గారు పర్యటించి ఇంటింటి దగ్గర వాళ్ళ సమస్యలు, వారికి ఏమన్నా పథకాలు వచ్చినాయా లేదా అని అడగడం మంచి శుభ పరిణామం. మన నంద్యాల ప్రజలకు కూడా అదృష్టవంతులు. కావున ఈ స్వామివారు ఇక్కడ ఉండే ప్రజలకే కాక నంద్యాల పట్టణ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి అందరికీ ఈ ఇమాం హుస్సేన్ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఇక్కడికి ప్రతి సంవత్సరం నన్ను ఈ జాతరలో నన్ను పాలు పంచుకుంటేందుకు ఇక్కడ కమిటీ వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.